విరాట్ విశ్వకర్మ భగవానుని పూజా మహోత్సవ కార్యక్రమం సుందరగిరి గ్రామంలో అంగరంగ వైభవంగా జరిగింది. ఈ కార్యక్రమంలో గ్రామ పెద్దలు, వివిధ కుల సంఘాల నాయకులు, విశ్వకర్మలు పాల్గొన్నారు. శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయం నుండి శోభయాత్రగా విశ్వబ్రాహ్మణ కమిటీ హాల్ వద్దకు వెళ్లి విశ్వకర్మ భగవానుని చిత్రపటానికి పూజా కార్యక్రమం చేసి విశ్వకర్మ పతాక ఆవిష్కరణ చేశారు. ఈ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో భక్తులు పాల్గొన్నారు.
సంఘం అందరం.
లాభస్తేషం కుతస్తేషం పరభవ ఏతే పరస్యామ జనార్దన అపదాపదాతారం సర్వసంపదం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. సర్వమంగళమాంగళ్యే శరణ్యే త్ర్యంబకే దేవి నారాయణి నమోస్తుతే. ఓం మహాగణపతి దేవతాభ్యో నమః. అన్న. ఓం వివిధ వైద్యాయ నమః నాభ్యం పూజయామి. ఓం విశ్వజితాయ నమః వక్షస్థలం పూజయామి. ఓం విశ్వరూపాయ నమః కంఠం పూజయామి. ఓం విశ్వస్తుతాయ నమః భటం పూజయామి. ఓం విశ్వకర్మణాయ నమః. ఓం మనుబ్రహ్మాయ నమః. ఓం మయబ్రహ్మాయ నమః. ఓం దశబ్రహ్మాయ నమః. ఓం శిల్పి బ్రహ్మాయ నమః. ఓం విశ్వజ్ఞ బ్రహ్మాయ నమః. ఓం వీరగురువాయ నమః. ఓం విశ్వస్వప్తాయ నమః. ఓం అకంపాయాయ నమః. ఓం అఖిలస్వరూపాయ నమః. ఓం అగోచరాజాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం అనంతప్రభువాయ నమః. ఓం అనాదిపురుషాయ నమః. ఓం అనిలాయ నమః. ఓం అనిమిషాయ నమః. ఓం అదరదురాయ నమః. ఓం అదృశ్యాయ నమః. ఓం అద్వితాయ నమః. ఓం అద్భుతలీల వినోదాయ నమః. ఓం ఆనంద జ్ఞాన నిలయాయ నమః. ఓం అనంత శీర్షాయ నమః. ఓం ఆనంద విరాట్ విశ్వకర్మ దేవతాభ్యో నమో నమః. అష్టోత్తర పూజ్యం సమర్పయామి. ధూపం గృహాణ దేవేశ సర్వదీపం నమస్తే శ్రీ విరాట్ విశ్వబ్రహ్మణే నమః. ధూపమాఘ్రాపయామి.
పని ఇడిచిపెట్టి నువ్వు పొలాల పోతారా?
బోలో విశ్వకర్మ భగవాన్ కే
జై.
వెనక జరుగు, ఇంకా జరుగు.
బ్రాహ్మణ సంఘం అందరం కలిసికట్టుగా ఈ మన విశ్వకర్మ జయంతికి అందరం పూజా కార్యక్రమం అందరం సందర్శించి ఈ కార్యక్రమానికి అందరం పాల్గొని ఐక్యంతో మేము పోరాడి చేసుకున్నాం. ఇది మేము జెండా వందనం చేసి దానికి అందరం కులం అంతా ఒకటే, విశ్వబ్రాహ్మణులు అంతా కలిసికట్టుగా ఉన్నామని కోరుకున్నాం సుందరగిరి.
జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ, జై విశ్వకర్మ. బోలో విశ్వకర్మ భగవాన్ కే, బోలో విశ్వకర్మ భగవాన్ కే. చరాచర సృష్టి ప్రతి సృష్టి కావడానికి మూలం విరాట్ విశ్వకర్మ భగవానుడు. ఈ కలియుగంలో ఎలాంటి ఆకాశం భూమి లేనప్పుడే స్వయంభువుగా వెలిసిన వాడు విశ్వకర్మ భగవానుడు. అలాంటి విశ్వకర్మ భగవానుని పంచముఖముల నుండి మను, మయ, త్రష్ట, విశ్వజ్ఞ, శిల్పి, బ్రహ్మలు ఏర్పడి ఈ ప్రపంచంలోని మానవాళందరికీ వారు వారు చేసే పనులకు పనిముట్లను మరియు పనులను కల్పించి సర్వ మానవాళి మనుగడకు కారణభూతుడైన వాడు విశ్వకర్మ భగవానుడు. విశ్వకర్మ భగవానుడు కేవలం ఒక మతానికి, ఒక జాతికి, ఒక కులానికి చెందినవాడు కాదు. విశ్వకర్మ భగవానుడు ప్రతి ఒక్కరికి దేవుడు. అలాంటి విశ్వకర్మ జయంతి ఈరోజు సెప్టెంబర్ 17న సుందరగిరి గ్రామంలో అంగరంగ వైభవంగా విశ్వకర్మలు మరియు వివిధ కుల సంఘాల నాయకులు, గ్రామ పెద్దలతోని జరిగింది. ఇట్టి కార్యక్రమానికి వచ్చిన విశ్వకర్మ కుల బంధువులకు మరియు గ్రామ పెద్దలకు అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటూ అందరికీ విశ్వకర్మ జయంతి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నా.
జై విశ్వకర్మ,
జై విశ్వకర్మ. సుందరగిరి గ్రామంలో హుస్నాబాద్ కరీంనగర్ మెయిన్ రోడ్ పక్కన గల విశ్వబ్రాహ్మణ కమిటీ హాల్ పక్కన కలియుగ వరదుడైన శ్రీ విరాట్ పోతులూరి వీర బ్రహ్మేంద్ర స్వామి యొక్క ఆలయ నిర్మాణం జరుగుతుంది. కావున భగవద్భక్తులు ఆ ఆలయానికి వారు తోచిన కొద్ది విరాళాలు ఇచ్చి ఆ యొక్క దేవాలయ ప్రతిష్టలో పాల్పంచుకోవాలని కోరుచున్నాం.